Hi, hello, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను గుత్తి వంకాయ కూరని చేసి చూపిస్తున్నానండి. గుత్తి వంకాయ కూర అందరికీ తెలుసు కదా అని అనుకుంటున్నారా? లేదండి, డిఫరెంట్ పద్ధతిలో, సరికొత్త పద్ధతిలో నేను ఈ గుత్తి వంకాయ కూరను చేసి చూపిస్తున్నానండి. ఈ గుత్తి వంకాయ కూర చేయటంలో నేను ఎటువంటి మసాలా దినుసులని ఉపయోగించలేదు. ఈవెన్ నేను అల్లము వెల్లుల్లిని కూడా ఉపయోగించలేదు. కానీ అల్లము వెల్లుల్లి మసాలా దినుసులు ఉపయోగిస్తే ఏ విధమైన టేస్ట్ వస్తుందో అంతకన్నా రెట్టింపు టేస్ట్ అనేది తప్పకుండా మీరు రుచి చూస్తారు. గుత్తి వంకాయ కూర చాలా టేస్టీ యమ్మీగా ఉంటుందండి. ఈ గుత్తి వంకాయ కూరను ఎలా చేయాలో చూపించే ముందు మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకున్నారా? ఒకవేళ మీకు ఈ రెసిపీ కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ మాత్రం వేసుకోండి. లైక్ ఇవి చేశారా? లైక్ చేసిన తర్వాత సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరి ఈ రెసిపీ చేయడానికి మనకు మెయిన్ కావలసినవండి వంకాయలు. ఇటువంటి నీలం కలర్లో ఉన్న వంకాయలను నేను ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడుక్కొని దానిపైన ఉన్న ఫస్ట్ తొడిమెను తీసుకుని తరువాత మధ్యకి ఈ విధంగా కట్ చేసుకోవాలి. తరువాత రెండవ మధ్య కూడా ఈ విధంగా మనం కట్ చేసుకోవాలి. ఎందుకంటే గుత్తి వంకాయ కూర మనం స్టఫ్ పెడుతున్నప్పుడు ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా ఒక్కసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే వంకాయలు పురుగులు అనేవి ఉంటాయి కదా, అందుకని ఈ విధంగా ఫస్ట్ తొడిమిన తీసి మధ్యకి ఒక ఘాటు పెట్టండి. తర్వాత ఇంకో ఘాటు పెట్టి ఒక్కసారి చెక్ చేసుకోండి వంకాయని పుచ్చులు ఉన్నాయో లేవో. చూడండి, అస్సలు పుచ్చులు అనేవి లేవు. మనం ఈ వంకాయలను చాలా లేతగా ఉండే వంకాయలను తీసుకుంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకటి ఒకటి చెక్ చేసుకోండి. తరువాత వంకాయని కట్ చేసుకుంటున్నప్పుడు మనం పూర్తిగా కింద దాకా కాకుండా కిందకి కొంచెం పై దాకా ఘాటు పెట్టాలి. అప్పుడే మనము చేసిన స్టఫ్ అనేది ఉంటుంది. ఇప్పుడు స్టఫింగ్కి నేను కొబ్బరి తురుమును తీసుకున్నానండి. అంటే కొబ్బరికాయను చిన్న చిన్న ముక్కలు తీసి దానిని మనం మిక్సీ చేసుకోవాలి. తరువాత పచ్చిమిరపకాయలు ఒక పదింటిని తీసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, స్టఫింగ్ అనేది చాలా డిఫరెంట్గా ఉంది కదా. కొబ్బరిని ఎవరైనా స్టఫ్ చేసి ఉంటారా గుత్తి వంకాయ కూరలో? లేదు కదా. మరి ఈ విధంగా చేసుకుంటే గుత్తి వంకాయ కూర కమ్మగా చాలా మంచి రుచికరంగా ఉంటుంది. ఇప్పుడు ప్రతి వంకాయని తీసుకుని దాంట్లో మనము ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ స్టఫింగ్ని పెట్టుకోవాలంటే కొబ్బరికాయ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, దీనిని ఒక్కొక్క దాంట్లో ఈ విధంగా స్పూన్తో పెట్టుకోండి. ఒకవేళ స్పూన్తో పెట్టుకోవడం ఇబ్బందిగా ఉంటే చేతితో మనం పెట్టుకోవచ్చు. కానీ మనం ఈ స్టఫ్ తయారు చేస్తున్నప్పుడు ఎక్కువ వాటర్ని మాత్రం పోయకండి. ఎందుకంటే ఎక్కువ వాటర్ పోస్తే జారిపోతుంది కదా, అందుకని చెప్పేసి గట్టిగా ఉండేటట్టే మీరు చూసుకోండి. ఒకవేళ అస్సలు వాటర్ లేకుండా కూడా మనం ఈ స్టఫ్ని, కొబ్బరి స్టఫ్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా నిండుగా మనం పెట్టేసాము ప్రతి వంకాయలోని.
చూస్తుంటే బాగుంది కదా, ఇంకా టేస్టీ యమ్మీగా ఉంటుందండి. ఈ విధంగా మనం ప్రతి దాంట్లోని మనము ప్రిపేర్ చేసుకున్న ఆ కొబ్బరి స్టఫింగ్ని పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించి దాని మీద ప్యాన్ పెట్టి ఒక ఫైవ్ స్పూన్స్ మాత్రమే ఆయిల్ వేసుకోవాలి. గుత్తి వంకాయ కూర అంటే ఆయిల్ ఎక్కువ అనుకుంటారు, కానీ అవసరం లేదండి. ఒక ఫైవ్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత మనము స్టఫ్ చేసినటువంటి ప్రతి వంకాయని మనం వేస్తూ ఉండాలి. కొంచెం చిల్లుతూ ఉంటుంది, కానీ భయపడాల్సిన అవసరం అవసరం లేదు. ఒక్కొక్క వంకాయని ప్యాన్లో మనం ఈ విధంగా పెడుతూ ఉండాలి. చూసారా, చాలా డిఫరెంట్గా ఉంది ఆయిల్లో స్టఫింగ్ అనేది. తర్వాత మనం ఏం చేయాలంటే ఉల్లిపాయ ఉంది కదండి, ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసి దానిని కూడా మనం వేసుకోవాలి. తరువాత రెండు టమాటాలను సన్నగా కట్ చేసి వాటిని కూడా వేసుకోవాలి. తరువాత మనం ప్రిపేర్ చేసినటువంటి కొబ్బరి స్టఫ్ కొంచెం మిగిలిపోయింది, దానిని కూడా నేను వేసేసాను. కొంచెంగా మనం వాటర్ అనేది పోసుకోవాలి. తరువాత పసుపుని ఒక స్పూన్ అనేది వేసుకోవాలి. తరువాత సాల్ట్ అనేది టేస్ట్ ప్రకారంగా మనం వేసుకోవాలి. నేను ఇక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను కనుక ఒక స్పూన్ సరిపోయింది. తరువాత టూ స్పూన్స్ అనేది రెడ్ చిల్లీ పౌడర్ అంటే కారాన్ని కూడా వేసుకోవాలి. ఎందుకంటే కొబ్బరి తురుము అనేది చాలా కమ్మగా ఉంటుంది కనుక ఒక టూ స్పూన్స్ అనేది కారం పడుతుంది. ఒకవేళ మీరు కారం తక్కువగా తింటే కొంచెం తక్కువగా వేసుకోండి. ఇప్పుడు వీటినన్నింటినీ బాగా కలిపేయండి, కలపాలి. ఎందుకంటే ఇప్పుడు మనం ఉడకలేదు కనుక ఈ టైంలో బాగా కలిపేస్తే మనం వేసినటువంటి ఉప్పు, పసుపు, కారము అంతా వంకాయలకి పడుతుంది. తరువాత కొంచెంగా వాటర్ అనేది పోసుకోవాలి. పోసుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే దీనిని సిమ్లోనే పెట్టి దాని మీద మూత పెట్టి ఉడికించాలి. హై ఫ్లేమ్లో పెట్టకండి. తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత నేను చీ తీసి చూపిస్తున్నాను చూడండి, ఎంతో చక్కగా మగ్గింది కదా వంకాయ అనేది. చూడండి, ఎక్కడా వంకాయ విరిగిపోకుండా చక్కగా మనం వేసిన గ్రేవీ అంతా ప్రతి వంకాయకి పట్టింది కదా. ఈ విధంగా మనము వంకాయని చక్కగా మగ్గించుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నాను, అస్సలు వంకాయ విరగకుండా గ్రేవీ అనేది చాలా కమ్మగా ఉండేటట్టు ఈ గుత్తి వంకాయ కూరను మనం ఈ విధంగా మనం చేసుకోవచ్చు. ఇంకా వంకాయ అనేది పూర్తిగా మగ్గలేదండి, కొంచెం ఇంకా మగ్గాలి. తరువాత మళ్ళా దీని మీద మూత అనేది పెట్టి మళ్ళా మనం కొంచెం సేపు అనేది ఉడికించుకోవాలన్నమాట. మూత పెట్టి ఇంకొక త్రీ మినిట్స్ ఉడికిస్తే సరిపోతుందండి. లేకపోతే ఫైవ్ మినిట్స్ పెట్టుకుంటే గ్రేవీ అనేది దగ్గరగా వస్తుంది. నేనైతే ఒక ఫైవ్ మినిట్స్ అనేది ఉడికించాను. చూడండి, పక్కన నేను చూపిస్తున్నాను చూసారా, ఆయిల్ పక్కన తేలింది కదా. అంటే ఆయిల్ పక్కన తేలింది అంటే వంకాయ అనేది ఉడికిపోయిందని అర్థము.
ఇప్పుడు గ్రేవీ అంతా కొంచెం దగ్గర పడింది కదండి. దగ్గర పడి నూనె అనేది పైకి తేలుతూ ఉంది కదా, ఈ టైంలోనే మనము దీనిని దింపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వంకాయ అనేది చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు దీనిని మనము ఒక ప్లేట్లోనికి తీసుకుందాము. చూడండి, ఎంతో రుచికరంగా ఉండి గుత్తి వంకాయ కూర మనం ఎటువంటి మసాలా లేకుండా మనం ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. పిల్లలకి కమ్మగా ఉండి ఎంతో రుచికరంగా ఉండి చాలా ఇష్టంగా తింటారు. మరి మీకు ఈ రెసిపీ నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ఏం చేయాలి? తప్పకుండా ఒక లైక్ మాత్రం చేయండి. తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Please like, share and subscribe. Thank you. Thanks for watching. Bye bye. See you. ఈ వంకాయ కూరని మీరు కూడా చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. చేస్తారు కదా కామెంట్.